ఏదైనా తాను ఒకటి తలిస్తే మరి దైవం మరొకటి తలిసింది. ఈ కేసు ఇక్కడి నుంచి స్పీడప్ అవుతుంది. త్వరలో పెద్ద పెద్ద చేపలు ఎవరైతే దీన్ని వెనుకున్నారో వాళ్ళందరూ కూడా తెరపైకి త్వరలో వస్తారనే సంపూర్ణ ఆశాభావం నాకుంది. మరి సుప్రీంకోర్టులో ఒక్కోసారి సీనియర్లు రారనే భయంతో రెండో సీనియర్ని కూడా పెట్టుకుంటారు. అది బాగా పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు అలాంటివి. మరి ఈ చిరుద్యోగి కూడా మరి అంతలా పెట్టుకోగలిగాడంటే మరి ఎవరున్నారో చూడాలి. ఇన్వెస్టిగేషన్ అనేది కింద నుంచి పైకి వెళ్తుంది, పైనుంచి కిందకి రాదు. ఆ క్రమంలో కీలక పాత్ర వహించిన అత్యుత్సాహ అధికారిని అతని బెయిల్ కోసం పడిన తపనంతా వృధా అయింది. కాబట్టి ఇక్కడి నుంచి వేగం అందుకోవటం తథ్యం. ఖచ్చితంగా పెద్దలే చెప్పింది, పెద్దలు చెప్పకుండా అప్పటికప్పుడు రాజద్రోహం కేసు పెట్టి అప్పటికప్పుడు తీసుకెళ్ళి అన్నీ చేశారు.
CustodialTorture.
దీని వెనకున్న పెద్ద ఐపీఎస్ అధికారులు ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా నేను పెట్టడం జరిగింది. ఒక స్పీడ్ అందుకుంది. వందే భారత్ స్పీడ్లో వెళ్తుందా లేక రేపు ఎప్పుడో రాబోయే బుల్లెట్ ట్రైన్ స్పీడ్లో వెళ్తుందా అనేది రాబోయే కొద్ది వారాల్లో మనకు తెలుస్తుంది. గుజరాత్లో గత రెండు సంవత్సరాలుగా ప్రతిపక్ష హోదా లేదు, సిక్కింలో లేదు, రేపు మహారాష్ట్రలో కూడా ఉండదు. సో మరి సభ్యులు లేనప్పుడు నాకు ఇవ్వట్లేదు నాకు ఇవ్వట్లేదు అంటే ప్రజలు తిరస్కరించారు. సో మరి వాళ్ళే ఇవ్వనప్పుడు ఇలాగా మారాన్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆయన కాంక్ష తీరలేదని చెప్పి ప్రజల ఆకా ఆకాంక్షను పక్కన పెడతారా అనేది ఆయన ఇష్టం.